అక్రమార్జనకు ఎప్పటికప్పుడు సరికొత్త దారులు ఎంచుకుంటూనే ఉంటుంటున్నారు అవినీతి పరులు. తాజాగా పేదలకు ఆసరాగా నిలవడం కోసం ప్రవేశపెట్టిన సీఎం రిలీఫ్ ఫండ్ పథకంలోనూ కొత్త అవినీతి బయటపడింది. సీఎం రిలీఫ్ ఫండ్ కింద మంజూరైన చెక్కులను దుర్వినియోగం చేసిన నలుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. మెట్టుగూడకు చెందిన జోగుల నరేష్ కుమార్, నల్గొండ ఎంపీడీఓ కార్యాలయంలో ఆఫీసు సబార్డినేటర్గా పనిచేస్తున్న బలగోని వెంకటేష్ మరో ఇద్దరు కారు డ్రైవర్లను నిందితులుగా గుర్తించారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఇద్దరిని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేశారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. వీరిలో A1 నిందితుడైన నరేష్ కుమార్ మంత్రివర్గ కార్యాలయంలో పనిచేస్తున్న సమయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులపై దుర్వినియోగానికి పాల్పడ్డట్లు విచారణలో తేలింది. 2023 ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఓడిపోయిన సమయంలో మంజూరై పంపిణీ కాని 230 చెక్కులలో లబ్ధిదారులు అనుసరించని వాటికి నకిలీ వివరాలు జతచేసి ఎస్బీఐ జూబ్లీహిల్స్ బ్రాంచ్ అకౌంట్లలో జమ చేశాడు. ఇలా సీఎంఆర్ఎఫ్కు సంబంధించిన కోట్ల రూపాయల ధనం అవినీతిపరుల జేబుల్లో చేరింది. వీటిపై సమాచారం అందుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. పరారీలో ఉన్న వారిని త్వరలోనే పట్టుకుంటామని అధికారులు వెల్లడించారు.